తెలుగువారందరూ కూడా గర్వించదగ్గ మహనీయ విద్వన్మూర్తి డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి గారు. వారు ఉభయ భాషా పండితులే కాకుండా ఉపాసనాపరులు, ప్రధానంగా హనుమత్ ఉపాసకులు, ఎంతో సదాచార సంపన్నులు. వారు ఏ ఉద్యోగం చేసినా, ఏ ఉద్యమం చేసినా, ఏ కార్యంలో ఉన్నా కూడా వారెప్పుడు కూడా నిత్యానుష్ఠానంతో, ఉపాసనతో వారి కాలమంతా కూడా గడుపుతూ ఉంటారు. అందున ప్రధానంగా భారతదేశానికి ఆత్మ లాంటి భారతీయులందరికీ, ప్రధానంగా ఆస్తిక మహాజనులందరికీ కూడా ఆరాధ్య క్షేత్రం, శక్తిపీఠం, జ్యోతిర్లింగ క్షేత్రం వారణాసి అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుని సన్నిధి. ఆ కాశీలో రకరకాల కాశీఖండాన్ని అనుసరించి దీక్షలు చేస్తూ ఉంటారు. కొందరు కల్పవాసమని, గర్భవాసమని, ఇంకా శాశ్వతంగా కాశీవాసమని రకరకాల అక్కడ అనుష్ఠానాలతో గడుపుతూ ఉంటారు చాలామంది నమ్మకంతో. కాశీకి వెళితే ఇక మొత్తం తమ సంసారాన్ని, తమ జీవితాన్ని, తమ వ్యక్తిగత విషయాలన్నీ కూడా వారు మానేసి కేవలం విశ్వనాథుని దర్శనం, మహాదేవ స్మరణం, గంగా స్నానం, నిత్యానుష్ఠానం వీటితోనే గడిపే వాళ్ళని నేను చాలామంది ఈ మధ్య చూశాను. నాకు ఎక్కువగా ఆసక్తి కల్పించినటువంటి ఒక మహనీయమూర్తి అన్నదానం చిదంబర శాస్త్రి గారు. ఒకవైపు రామజన్మభూమి ఉద్యమంలో పాల్గొంటూ రామచంద్రుడి, బాలరాముడి ఈ ఆలయ ప్రతిష్టాపనలో వారు అనుష్ఠానం చేసిన యంత్రం ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ కార్యంలో తొమ్మిదేళ్ల పాటు ఎంత నిమగ్నమయ్యారో మళ్ళీ కాశీలో కూడా అదే దీక్షగా కనిపించారు. గురుగారు, కాశీలో మీ దీక్ష వైశిష్ట్యం ఏంటి అని అడిగినప్పుడు తొంభై ఆరు శ్రాద్ధాలు కాశీలో పెట్టడం ఒక మనిషి యొక్క కర్తవ్యం. అప్పుడే వారి పితృదేవతలందరికీ పరిపూర్ణమైనటువంటి ఆ కర్మ చేసిన ఫలితం దక్కుతుంది అన్నారు. ఆ విషయాలను, ఆ కార్యాన్ని పూర్తి చేసినటువంటి బ్రహ్మశ్రీ చిదంబర శాస్త్రి గురుగారు అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
మేము అక్కడ బ్రహ్మోత్సవ భవనం అనే భవన నిర్మాణం కోసం మీరు అనేక సార్లు వచ్చారు.
అవును,
కానీ మీరు మామూలుగా కాశీవాసం చేస్తున్నా అనుకున్నాను, కానీ తొంభై ఆరు శ్రాద్ధాలు పెట్టే ఒక బృహత్తరమైన పితృయజ్ఞాన్ని మీరు ఆ పితృదేవతల యజ్ఞాన్ని చేస్తున్నట్లు తెలిసింది. ఏంటి ఆ విశేషం ఏంటి గురుగారు?
నేను అయోధ్యలో రామయంత్ర సమర్పణ చేశాక నాకు ఒక విశ్వాసం కలిగింది. ఇంత తారక మంత్రం అది తరింపజేసే రామమంత్రాన్ని తారక మంత్రం అంటారు. రామదాసు పరమానంద భరితుడయ్యాడు. తారక మంత్రము కోరిన దొరకెను ధన్యుడనైతిని ఓరన్నా అని.
కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరాన.
అటువంటి మంత్రాన్ని రాముడు, హనుమంతుడు నాకు సాధన చేసే భాగ్యం కలిగించారు. మరి అది ముక్తిని మనం ఎవరైనా కోరుకునేది అదే, ముక్తిని పొందాలని చెప్పి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలని. దానికి ముఖ్య ప్రతిబంధకం ఏమిటంటే రుణాలు.
అవును.
మనకి మళ్ళీ జన్మలు వస్తున్నాయంటే రుణాలు కారణం. అందువల్ల ఈ రుణాల్ని మనం పూర్తిగా తొలగించుకోవాలి. అప్పుడే మనం ముక్తికి అర్హులమవుతాము. రుణాల్లో పితృరుణాలు చాలా ముఖ్యమైనటువంటివి. అందువల్ల వాటిని మనం తొలగించుకోవటానికి ప్రధానమైనటువంటి మార్గం ఏమిటి అంటే షణ్ణవతి శ్రాద్ధాలు చేయటము అని చెప్పి నేను శాస్త్రపరంగా అవగాహనకు వచ్చాను.
ఆహా.
ఎవ్వరూ చేయటం లేదు, కానీ దాన్ని ఎలాగైనా సాధించాలని చెప్పి చాలా కాలం నుంచి నాకు ఉండేది. కానీ అప్పుడు రామదీక్షలో ఉండేవాడిని. రామదీక్షలో ఉండి ఈ పితృకార్యాలు శ్రాద్ధ కార్యాలలో దిగకూడదు. అందుకోసం నేను ఆ దీక్ష పూర్తయ్యేదాకా దీన్ని మనసులోనే పెట్టుకుని ఉండి ఆ యంత్ర ప్రతిష్ఠ అయిపోయింది కాబట్టి జనవరిలో ఇక మనం వారణాసి వెళ్ళి అక్కడ ఈ షణ్ణవతులు పూర్తి చేయాలని నిశ్చయించుకున్నాను. వారణాసిలో చేయటానికి రెండు కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ పిండాలు గంగలో కలపటం. యావత్ పిండంచి పితృణాం గంగాతోయేషు తిష్టతి తావద్ వర్షశత వర్ష సహస్రాణి స్వర్గలోకే మహీయతే అని చెప్పి యావత్ యావదస్థి మనుష్యాణం అనేది కూడా ఉన్నది. అస్థిమజ్జనం చేయటానికి కానీ పిండాలు గంగలో వదలటానికి కారణం ఏమిటంటే ఎప్పటిదాకా అయితే అవి గంగలో ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో వాళ్ళకి స్థితి ఉంటుంది, పితరులకి ఉత్తమ గతులకి అవకాశం ఉంటుంది అని. అందువల్ల ఆ గంగాతోయంలో ఆ పిండాలని కలుపుతూ తొంభై ఆరు శ్రాద్ధాలు చెయ్యాలి అని నిశ్చయించుకున్నాను. ఒక్క తద్దినం తల్లిదండ్రులు పెట్టడానికే ఇవాళ సిద్ధం కావటం లేదు సమాజం. చాలా బాధాకరమైనటువంటి విషయం.
సంవత్సరానికి ఒక రోజు భారం అది.
యథార్థంగా చెప్పాలి అంటే అందరికీ కూడా కింది చూపు అయింది తప్పితే పై చూపు పోయింది.
అవును,
పతనోన్ముఖంగా ఉన్న దృష్టి కూడా నా తర్వాత వాడికి, తర్వాత వాడికి, తర్వాత వాడికి కూడా కోట్ల కోట్లు సంపాదించి పక్కన పారేద్దామనే ఆలోచన ఉన్నది ఉంటుంది తప్పితే పై చూపు లేదు. నా పై వాళ్ళకి నేనేమి ఇవ్వాలి, కింది వాళ్ళకి ఇవ్వటం కోసం కోట్లు సంపాదిస్తున్నారు కానీ పై వాళ్ళకి నేను ఇవ్వాలి అని ఏమి ఆలోచన. నిజంగా వాళ్ళ కోట్లు అక్కర్లేదు పై వాళ్ళ కోసం.
అవసరం లేదు. అవును.
ఆ దాన్ని కూడా ఏడాదిలో కాస్త నాలుగు మరి సమర్పించడానికి సిద్ధం కావటం లేదు. నాకు ఇంకా ఎక్కువ అప్పటి ఇప్పటికే డెబ్భై ఆరేళ్ళు వచ్చేసాయి, ఇంకా నేను కార్యక్రమాలు చేయలేనేమో, శారీరక స్థితి కూడా గమనించుకోవాలి కదా, కాబట్టి వెంటనే దీనికి పూనుకోవాలి అని చెప్పి నేను కాశీ కాశీలో ఉండటాన్ని నిశ్చయించుకుని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. షణ్ణవతి శ్రాద్ధాలు అంటే తొంభై ఆరు శ్రాద్ధాలు పితృదేవతలకి,
ఎంత కాలంలో?
అది సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది.
ఈ సంవత్సరం లోపల మధ్యలో మనకి జాతా శౌచాలు, మృతా శౌచాలు ఇవి తెలిస్తే కూడా కార్యం భంగం అవుతుంది మధ్యలో.
అవును,
అది కూడా తెలియకుండా ఉండాలి అనే దృష్టితో నేను దానికి కూడా కాశీని ఎంచుకున్నది. అదే నేను మా మన పరిసరాల్లో ఉన్నామనుకోండి, మన వాళ్ళు ఎవరన్నా పోయినా పురుళ్ళు వచ్చినా పుట్టుకునా తెలిసిందంటే ఒక ఒకటి భంగం అయిందంటే మొత్తం ప్రణాళిక అంతా భంగమైనట్లే.
తెలుస్తుంది. అవును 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 అవును.
అందుకోసం కూడా వచ్చేసి ఇక సెల్ ఫోన్ కూడా అవతల పెట్టేసేసా.
లేదు, మిమ్మల్ని వచ్చి కలిస్తే తప్ప మాకు కూడా
ఎవరికి మనం పుట్టుకున ఎవరో ఒకళ్ళు ఏదన్నా చెబుతారేమో అన్న భయంతో భగవంతుడి దయ వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా జరిగాయి సంఘటనలు.
అవును అవును, ఆటంకాలు లేకుండా
స్వయంగా నా నా అన్నగా మా అన్నగారు మా అన్నగారు చనిపోయారు ఈ కాలంలోనే, నా భార్య అన్నగారు చనిపోయారు, చాలామంది జరిగాయి.
వాళ్ళు కూడా మీకు మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని
కానీ ఏది కూడా ఆటంకం కాల. పితృదేవతల యొక్క అనుగ్రహం అట్లాంటిదండి.
కాదా మరి?
మనము దయ పితృకార్యం విశిష్యతే అని శాస్త్రం చెబుతోంది. అసలు మనం ఆ తద్దినాలు వాటి యొక్క విలువ తెలియదు కానీ దైవకార్యం కంటే విశేషమైందండి పితృకార్యం. ఎందువల్లంటే సృష్టిలో ఏడు అధోలోకాలు ఉన్నాయి, ఏడు ఊర్ధ్వలోకాలు ఉన్నాయి. చతుర్దశ భువనాల్లో భూలోక, భువర్లోక, సువర్లోక, జనోలోక, మహర్లోక, తపోలోక, సత్యలోకాలు ఉన్నాయి కదా. ఈ ఏడు లోకాల పైన కారణ బ్రహ్మలోకము, కారణ విష్ణులోకము, కారణ కైలాసం ఉంటాయి. సృష్టి యొక్క విధానం ఇది. దానిపైన ఉండేది వసులోకము, రుద్రలోకము, ఆదిత్యలోకం అండి. వసురుద్రాదిత్యులు అంటే మన పితృదేవత స్థానాలు తెలుసు కదమ్మా.
అవునండి.
తదినం పెట్టేటప్పుడు కూడా వసురుద్ర ఆదిత్యుల స్థానాలకి మనం చేస్తాం. కాబట్టి ఈ కారణ బ్రహ్మ విష్ణు కైలాస లోకాల కంటే పైన పితృలోకాలు ఉంటున్నాయి అని అంటే పితృదేవతల స్థానం ఎంత విశిష్టమైందో మనం అర్థం చేసుకోవాలి.
అవును. అవును.
పితృకార్యం విశిష్టతే అన్నారు కాబట్టి మనం చూడండి, దైవ కార్యాలకి పట్టుబట్టలతోనైనా కూర్చుని చేస్తాం. తదినాలు మనం పట్టుబట్టలతో పెడతామా? ఆ రోజున ఉతికి ఆరేసిన బట్టలతో పెడతాం తప్పితే మరో రకంగా పెట్టాం.
అవును.
అంత పితృకార్యానికి విశేషం. మనం పండగలకి ఎన్నో దేవ దైవకార్యాలు ఊరగాయలు వేసుకుంటాం, ఊరగాయలు వేస్తాం.
<laughs> ఆ! యెస్.
భోక్తలకు ఊరగాయలు ఆవకాయ బాగుందంటే కొత్తగా పెట్టామని వే వేస్తాం. అవి ఎంత నియమబద్ధంగా ఉంటాము అంటే దానికి కారణము పితృకార్యం విశిష్టతే, అంత విశేషమైనటువంటిది.
అవును. అవును.
ఆశ్చర్యం ఏమిటంటే అండి, వారణాసిలో నేను సంవత్సరం ఉండాలి అని అనుకున్నప్పుడు నన్ను కొందరు భయపెట్టారు. అయ్యా మీరు అక్కడ భరించలేరండి, మీరేదో చాలా మడిగా శుచిగా చేద్దామని అనుకుంటున్నారు కానీ అక్కడేం జరగదు. ఎందుకంటే అక్కడ చలికాలంలో భోక్తలు కోట్లు వేసుకుని వచ్చి వాళ్ళు తద్దినాలకి కూర్చుంటారు తప్పితే మామూలుగా ఇట్లా కూర్చోలేరు, మీరు చేయలేరు ఇట్లా అని చెప్పి. ఎంత అదృష్టం వాళ్ళ యొక్క అనుగ్రహం అండి, పితృదేవతల అనుగ్రహము. వారణాసిలో వాళ్ళే చెప్పారు స్వయంగా, అయ్యో ఎప్పుడూ లేదండి ఇంత విపరీతంగా ఉండేది చలి, ఈ కాలంలో చాలా హాయిగా ఉంది. ఒక్క తద్దినానికి కూడా మడిబట్టలు ఆరేసి పూర్తి విధానం ప్రకారం జరిగింది తప్పితే ఎక్కడా కూడా ఆ అవసరం రాలేదండి. అంటే ప్రకృతిని కూడా అనుకూలించేట్లుగా పితృదేవతలు నాకు చేశారు. అది నాకు చాలా సంతృప్తి.
మీ అమ్మగారు కూడా మీకు ఆ సహకారం అది.
చాలా ధర్మపత్ని సహకారం లేకపోతే మనం ఏమి చేయలేము.
ఆ! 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 ఆ!
అందువల్ల మనం పూనుకుంటే పితృదేవతల అనుక అనుగ్రహం కూడా అట్లా ఉంటుందండి.
ఆ!
ఇంకా ఇంకా విశేషం ఏంటంటే ఆ గయలో అష్టగయ శ్రాద్ధాలు అని చెప్పి ఉంటాయి.
మనలో సంకల్పం ఉండాలి. హ్మ్.
త్రిభిపుత్రస్య పుత్రత అని శాస్త్రం చెబుతోంది. ఇది ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దే భూరి భోజనాత్ గయాయాం పిండదానాచ్చ త్రివిపుత్రస్య పుత్రత. పుత్రుడు అనేది సార్థకం చేసుకోవాలి అంటే మూడు కార్యాలు చెయ్యాలన్నారు. ఏమిటంటే మొదటిది జీవతో వాక్యకరణ. తండ్రి బ్రతికున్నంత వరకు ఆయన ఏది చెప్తే అది వినాలండి. మనం కొడుకులకి చెప్పలేము ఈ మాట.
అవును
మీరు చాలా మంచి పని చేశారు, దీన్ని విన్న వాళ్ళ వాళ్ళైనా వాళ్ళ తండ్రుల గురించి తెలుసుకుంటారు.
అవును, చెప్పలేడు,
తండ్రి కొడుక్కి చెప్పలేడు. కానీ ఒరే అదేదో పెట్టారా శర్మ గారు వినరా అని చెప్పి అది వినిపించినా చాలు తన తండ్రికి తాను న్యాయం చేస్తాడు.
తెలుస్తుంది.
ఏమిటి మూడవ మూడు చేయాలంటే తండ్రి బ్రతుకున్నంత వరకు తండ్రి మాట వినటం. శ్రీరాముడు చేసి చూపించాడు మనకి.
శ్రీరాముడు చేసి చూపించారు పితృవాక్య పరిపాలన.
పితృవాక్య జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దే భూరి భోజనాత్. రెండవది తద్దినం రోజున ప్రత్యాబ్దికంలో భూరి భోజనాత్ ఎక్కువ మందికి భోజనం పెట్టడం.
ఎక్కువ మందికి
మనకి తద్దినం పెట్టాక చివరిలో చెబుతారు, ఆ అన్నశేష కిం క్రియతాం అని మనం ప్రశ్నిస్తే భోక్తలు చెబుతారు ఇష్టైస్సహ భుజ్యతాం అని అంటారు వాళ్ళు.
మన నలుగురు ఐదుగురుమే కాదు.
అట్లా ఆ భూరి భోజనం జరగాలి అని చెప్పి శాస్త్రం చెప్పింది. మా ఊరు ఆరిపల అగ్రహారం అని చెప్పి అక్కడ తద్దినానికి కొన్ని వందల పీటలు పైనుంచి దించేవాళ్ళు భోజనాలకి. అంత భూరి భోజనం చేసేవాళ్ళండి.
సంతర్పణ
మూడవది గయాయాం పిండదానాచ్చ, గయలో పిండదానం చేయటము. ఇవి మూడు కూడా చేస్తేనే పుత్రుడు అనిపించుకుంటాడు. అందుకనే పున్నామో పున్నామ నరక త్రాయతీతి పుత్ర. పుత్రుడు అంటే పున్నామ నరకం నుంచి ఉద్ధరించేవాడు అని.
తప్పించుకున్నారు
ఇదిగో ఇవి చేయటం వల్లనే అది జరుగుతుంది.
జరుగుతుంది.
గయల్లో పిండదానం చేయాలి. గయ అంటే ఒకటి కాదు, నాలుగు గయలు ఉన్నాయి. ఒకటి శిరోగయ బీహార్లో ఉంటుంది. రెండవది నాభిగయ ఒరిస్సాలో ఉంటుంది. మూడవది పాదగయ మన తెలుగునాటనే పిఠాపురంలో ఉంటుంది. అంటే గయాసురుడి శరీరం అంత పెద్దది. ఆయన తలకాయ బీహార్లో ఉంటే కాళ్ళు
పిఠాపురంలో.
ఆంధ్రదేశంలో ఉన్నాయి. ఆ మూడు చోట్ల కూడా పిండ ప్రదానాలు చేయాలి భగవంతుడి దయ వల్ల. అవి కూడా పూర్తి చేసుకున్నాం. తర్వాత నాలుగవది మాతృగయ అని ఉన్నదండి.
నాలుగోది ఇక్కడ గురుగారు
సిద్ధాపూర్ సిద్ధాపూర్ గుజరాత్ స్టేట్లో తల్లి రుణం తీర్చుకోలేనటువంటిది.
గుజరాత్. గుజరాత్ అండి, గుజరాత్.
ప్రత్యేకంగా తల్లి కోసమని పదహారు పిండాలు అక్కడ సమర్పించడం జరుగుతుంది మాతృగయలో. ఆ మాతృగయ ఏమిటంటే మనకి కపిలుడు, కపిల మహర్షి తల్లి దేవహూతికి ఆయనకి ఆమెకి తత్వాన్ని బోధించి ఆమె ముక్తిని పొందటానికి హేతుభూతంగా ఉపదేశం చేసినటువంటి ప్రదేశం అది. చాలా విశిష్టమైన ప్రదేశం. దాన్ని బిందు సరోవర ప్రాంతం, అది సిద్ధ ఊరు అని అంటారు. అక్కడ పిండ ప్రదానం చెయ్యాలి తల్లికి, కపిలుడు తల్లికి ఉపదేశించిన ఆ పవిత్ర స్థలంలో ఆ ఒక్కొక్క పిండ మనం అర్థం చేసుకుంటూ పిండ ప్రదానం చేస్తే దానిలో విశేషం ఉన్నదండి. అమ్మా, నీకు మరో జన్మ అన్నట్లుగా నేను నీ గర్భం నుంచి బయటపడ్డాను. నిజంగా ప్రాణాలకు కూడా ప్రమాదం అండి ఆ సమయం. అందుకోసం ఇదిగో మాతృపిండం దదామ్యహం, నీకు పిండం ఇస్తున్నాను. నీ జీవాలు లాగినట్లుగా స్తన్యాన్ని పీల్చి నేను నిన్ను బాధించాను తల్లి, మాతృపిండం దదామ్యహం, అందుకోసం నీకు ఒక పిండం ఇస్తున్నాను. నీ ఒడిలో మలమూత్రాలు విసర్జించి నిన్ను చాలా కష్టపెట్టాను తల్లి, అదిగో అందుకోసం నీకు పిండం సమర్పిస్తున్నాను అని చెప్పి మనం తల్లికి ఎన్ని రకాల మన వల్ల కష్టం జరిగిందో వాటన్నిటి కోసమని ఒక్కొక్క పిండాన్ని సమర్పిస్తూ మాతృపిండం దదామ్యహం అంటూ పదహారు పిండాలు సమర్పించాలండి. నిజంగా మాతృ రుణం తీర్చుకోదలుచుకున్నటువంటి వాడు అల్లా కూడా ఈ పని చేసి తీరాలి. ఇట్లా నాలుగు గయల్లో పిండ ప్రదానాలు చేయటం చాలా విశేషం. ఇందులో ముఖ్యంగా గయలో అష్టగయ శ్రాద్ధాలు అని అంటారు, కానీ అసలు యాభై నాలుగు చోట్ల పిండ ప్రదానాలు చేయాలండి గయలో. అందువల్ల ప్రత్యేకించి ఓ పది రోజులు నేను గయలో ఉండి ఆ యాభై నాలుగు పిండ ప్రదానం ఒక్కొక్క చోట, ఒక చోట కాదు ఇవి, భిన్న భిన్న స్థావరాలలో ఉంటాయి. విష్ణుపాదాలు, అక్షయవట వృక్షము, ఇట్లా ప్రేత పర్వతము అని ఉన్నది. తొంభై కిలోమీటర్లు అంటారు కానీ అంత దూ అన్ని కిలోమీటర్లు ఉన్నట్లేదు. నేను వాహనం మీద
మన మన మీ మీ మీరు ఇంత అనుష్ఠానంగా చేసుకునే వారికి అను అనువైన బ్రాహ్మణులు దొరికారా గయలో?
గయను నేను వారణాసి నుంచే నేను తీసుకువెళ్ళాను.
తీసుకువెళ్ళారు.
బుద్ధ శర్మ గారిని చాలా ఆత్మీయులు, చక్కగా ఆయన అన్నీ జరిపించారు. ఇక్కడ అక్కడ కూడా నాకు తోడు ఉంది ఆయన. అక్కడ ప్రేతగయ ప్రేతశిల ఉంటుందండి ప్రేత పర్వతం మీద. అక్కడ నీళ్లు కూడా దొరకవు సామాన్యంగా, అక్కడికి ఎవరు వెళ్ళటానికి ప్రయత్నం చేయరు. కిందే చేసి అక్కడ వదిలి వచ్చేవాళ్ళు కొందరు ఉంటారు. నేను ప్రేత పర్వతం మీదకి వెళ్ళి ప్రేతశిల
ఎలా ఎలా తీసుకెళ్లారు గురువుగారు? జలము అంతా కూడా
ఆయన తోడు చేసుకువెళ్తాను.
కింద నుంచి తీసుకెళ్లారు.
మీ పట్టుదల సంకల్పం ఉంది కనుకనే.
భగవంతుడు పితృదేవతల అనుగ్రహం ఉన్నది. అట్లా అన్ని చోట్ల చేసి అదొకటి చాలా అదృష్టం, అది కూడా పూర్తి చేసుకోగలగటం. ఇవన్నీ మీరు సమాజానికి తెలియజేయటం చాలా మంచిదండి.
తప్పకుండానండి. ఇవాళ మన మన సంస్కారంలో, మన హైందవ జీవనంలో ప్రధానంగా
ఎందుకంటే చాలామంది ఆ షణ్ణవతి శ్రాద్ధాల మేము వినలేదండి అని వాళ్ళు ఎక్కువ చేయటం కాదు కదా, వెన్ను కూడా వినలేదని చెప్పి మనకి సంవత్సరంలో సంవత్సరం పడుతుందండి మొత్తం ఇవన్నీ చేయటానికి.
అవును అవును.
అమావాస్యలన్నీ
ఉమ్.
అమావాస్యలు పన్నెండు మాసాలకి పన్నెండు అమావాస్యలు ఉంటాయి కదా, ఈ పన్నెండు అమావాస్యలకి పిండ ప్రదానం చేయాలి.
పన్నెండు అమావాస్యలు. ఆ, ఆ, ఆ,
అట్లాగే పదహారు మనకి భాద్రపద బహుళపక్షంలో పితృపక్షాల్లో
ఉమ్, ఉమ్.
అప్పుడు పదహారు
పదహారు రోజులు వస్తాయి మామూలుగా.
అంటే అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మాతామహ
ఆ, ఆ, ఆ,
తిథి అవాళ
ఉమ్, ఉమ్,
అవాళ ప్రత్యేకించి మాతామహులకి దీంట్లో ఈ షణ్ణవతి శ్రాద్ధాలు కూడా పితృవర్గము మాతృవర్గం రెండు వర్గాలకి చేయాలండి.
ఉమ్.
మాతృవర్గంలో మాతామహ మాతృపితామహ మాతృప్రపితామహ మాతామహి మాతృపితామహి మాతృప్రపితామహి అని చెప్పి వాళ్ళు కూడా చేయాలి. ఎందుకు అంటే మనకి వీళ్ళ రుణంతో పాటు వాళ్ళ రుణం కూడా చాలా ఎక్కువదండి. ఇది అర్థం చేసుకోవాలి. మనం ఎక్కడ పుడతాము? తల్లి వాళ్ళ పుట్టింట్లో ప్రసవం అవుతుంది. ఆ పసితనంలో మనల్ని అన్ని రకాల చూసిన వాళ్ళ మన మేనమామ, మన మే పిన్న తల్లులు పెత్తలు వాళ్ళే మనల్ని ఆడించుంటారు. వాళ్ళే మనకి చాలా సేవలు తల్లితో పాటు ఆమె ప్రసవించి చేయలే చేయలేని పరిస్థితుల్లో అమ్మమ్మ చేసి ఉంటుంది, తాతయ్యలు వాళ్ళే మనకి చాలా చేసి ఉంటారు. అది మనం గ్రహించం కానీ చిన్నతనంలో ఆడు పుట్టు పుట్టింటి కాసపడును అని చెప్పి తల్లితో పాటు మనం వెళుతూ
అందరి పరివా పరివారం అందరి లాలన పాలన అనుబంధము ఆత్మీయతతోనే ఉంటాం.
మనం అందు ఉంటాం. అందువల్ల పితృవర్గం ఎంత ప్రాధాన్యం ఇచ్చారో మాతృవర్గానికి అంత ప్రాధాన్యం ఇచ్చారో.
నేను కూడా అంత ఇచ్చారు.
అందువల్ల పన్నెండు పిండాలు పెట్టాలండి
ఉమ్, ఉమ్,
ముగ్గురు భోక్తులకి, పితృవర్గానికి, మాతృవర్గానికి, విశ్వదేవస్థానానికి కూడా పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్.
అట్లా మహాలయ పక్షాలు పదహారుట్లకి పెట్టాలి.
పదహారు.
తర్వాత సంక్రమణాలు అన్నీ కూడా పెట్టాలి.
ఆహా, ప్రతి నెల.
మేష సంక్రమణము, వృషభ సంక్రమణము, పన్నెండు మాసాల్లో పన్నెండు సంక్రమణాలు ఉంటాయి కదా, పన్నెండు సంక్రమణాలకి పెట్టాలి.
ఆ, ఆ, ఉంటాయి. అవును. ఆ, ఆ. ఉమ్,
తర్వాత వైద్యుత యోగాలన్నింటికి కూడా పెట్టాలి, వ్యతిపాత యోగాలన్నింటికి కూడా పెట్టాలి.
ఉమ్హు, ఉమ్,
అట్లాగే మన్వంతరాలు పద్నాలుగు మంది మనువులు ఉన్నారు కదా, ఈ పద్నాలుగు మన్వంతరాలకు కూడా ఈ పిండ ప్రదాన శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించాలి.
ఉమ్. అవును.
అట్లాగే యుగాదులు
ఉహుం.
వీటికి నిర్వహించాలి. ఇట్లా మొత్తం మనం ఈ తొంభై ఆరుని సిద్ధం చేసుకుని ఉండాలి.
దీనికి ఏదైనా ప్ర- ప్రమాణము పుస్తకము ఏదుంది గురువు గారు దీన్ని అనుసరించడానికి? మీరు
ప్రామాణిక గ్రంథాలు ఒక్కొక్క విషయంలో కొన్ని కొన్ని తెలిస్తే చాలామంది నన్ను దీని మీద గ్రంథం రాయమని అడుగుతూ అడిగారు, రాస్తాను నేను విపులంగా, నేను తప్పకుండా తప్పకుండా నేను రాయాలి.
ఉమ్. రాయాలి గురువు గారు, మీరు రాయాలి. మీరు రాస్తే నేనే పబ్లిష్ చేస్తాను. ఆ?
చాలామంది చెప్పారు మేము ఆ గ్రంథానికి సహకరిస్తామండి అని.
ఉమ్. ఆ.
తప్పకుండా నేను దాన్ని సిద్ధం చేస్తాను.
అలా
ఎందుకంటే ఈ సమాజానికి తెలియాలి, ఈ పితృరుణాన్ని తీర్చుకునేటటువంటి భాగ్యం సమాజానికి కలిగించాలి అంటే ఇప్పుడు మీరు ఇది నిర్వహించడం కూడా చాలా మంచి పని.
అదే గురువు తప్పకుండా.
ఎందుకంటే తండ్రులు చెప్పుకోలేరు బిడ్డలకి, ఒరే నాకు ఇలా చేయరా అలా చేయరా అని చెప్పి, ఇంకా వ్యతిరేకంగా కూడా చెప్తారు.
ఉమ్. అవునండి.
ఈ మధ్య ఒక సంఘటన జరిగిందండి ఒక ఊళ్ళో.
ఉమ్. ఉమ్.
ఆ ఊరు పేరు కూడా చెప్పచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆడవాళ్ళు తండ్రికి కొలువు పెట్టారు.
అవును.
కొందరు చెప్పారు, అదేంటి వాళ్ళు పెట్టడం అంటే, మా నాన్న ఇట్లాగే మా నాన్న చేయ చేశాడు, నాకు ఆడపిల్లలే కదా ఉన్నది, ఆడపిల్లలే కొలువు పెట్టమన్నారు అని చెప్పి. నేను ఆ ఊళ్ళోనే ఉపన్యాసం పడింది, ఆహ్వానించారు. అందువల్ల ఆ ఊరి పేరే చెప్పకుండా ఒక ఊళ్ళో ఇట్లా జరిగింది, నా ఊళ్ళోనే జరిగింది ఆ సంఘటన. ఇప్పుడు పితృకార్యం చేసేటప్పుడు శిరోముండనం చేసుకుంటాం. ఎందుకు చేసుకుంటాము అంటే అప్పుడే చెబుతాం, మేరుమందర సంకాశ పాపాని వివిధాని చ కేశాన్ ఆశ్రిత్య తిష్టంతి తస్మాత్ కేశాన్ వపామ్యం అని చెప్పి. పాపాలన్నీ కూడా జుట్టుని ఆశ్రయించుకుని ఉంటాయండి. అసలు మొట్టమొదట మనం పుట్టటమే పెద్ద పాపం. ఈ పాప ఫలితంగానే జన్మ వస్తుంది. దీనికి ఈ జన్మలో మొట్టమొదట మనం ఎటు నుంచి వస్తామండి? మొట్టమొదట ఈ భూమి మీద పడేటప్పుడు మన మన జుట్టుతోనే ప్రవేశిస్తాం బయటికి. అందువల్ల వాటికి తప్పకుండా తీయించాలి. పుట్టిన వెంట్రుకలు తీయటం అంటారు చూసారా, ఖచ్చితంగా అవి తీసేయాలంటే ఏంటంటే పాపాలన్నీ దాన్ని ఆశ్రయించి ఉంటాయి.
అవును. ఓహో. ఉమ్.
అట్లాగే పితృకార్యం చేసేటప్పుడు కూడా జుట్టుని ఆశ్రయించి ఉంటాయి కాబట్టి జుట్టు తీసే తీసేయాలి. నేను అడిగాను, మరి ఆడ ఆడవాళ్ళు తలకొరువైతే ఎగేసుకుని మేమేదో గొప్ప ఘనత సాధించామని చెప్పి
ఉమ్. దీనికి కూడా రావాలిగా. ఆ.
ఏ ప్రగల్భాలకి దిగారు, మరి జుట్టు తీయించుకున్నారా అన్నారు.
అవును. ఆ! అవును.
రెండవది ఏంటంటే పితృకార్యం చేసేటప్పుడు హృదయం మీద వస్త్రం ఉండకూడదు, అది నడుంకి కట్టుకుంటాం.
అవును. వాళ్ళు కూడా తీ చేయలేరు కదా! అవును.
మరి రెవికలు విప్పతీసేసి ఉన్నారా అని.
చేయలేరు.
ఎందుకు ఈ అనవసరమైన ప్రగల్భాలు?
హ్మ్.
తండ్రులు అలా చెప్పారు అంటే వాళ్ళు అజ్ఞానంతో చెప్పచ్చు, శాస్త్రం ప్రమాణం చూసుకోవాలి. ఇప్పుడు ఒక శాస్త్రమే చెబుతోంది, దీంట్లో ఉన్నాయి పితృకార్యాల్లో.
అవును. అవును.
చచ్చిపోయే ముందు తండ్రి చెబుతాట, ఒరే నాయన ఆ బ్రాహ్మలు నీకు నువ్వు అక్కడ ఇది చెయ్యి ఇక్కడ ఇది చెయ్యి, ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టిస్తారు, నువ్వేం చేయక నేను దేవుడికి ఏదో చేసుకునే చేసుకున్నాను, అందువల్ల నాకేం చెయ్యక్కర్లేదని చెప్పి చెబుతాట.
<chuckles>
చెప్పి చచ్చిపోయాక వాడికి చచ్చాక అర్థమవుతుంది వాడికి ఇవేం జరగకపోతే ఏమైపోతానో అని.
అవును. అవును.
వాడు అక్కడి నుంచి అనుకుంటాట, అయ్యో రమణ శర్మ గారు ఉన్నారు, ఆయనన్నా చెప్పచ్చు కదా ఈ దానం చేయమని, చిదంబర శాస్త్రి గారన్నా చెప్పచ్చు కదా అని చెప్పి వాడు అనుకుంటాట, చచ్చాక అనుకుంటాడు.
అయ్యయ్యో! హ్మ్. నేను అజ్ఞానంతో నేను చెప్తున్నా.
కాబట్టి అజ్ఞానంతో ఇక్కడ ఏదైనా వాగచ్చు వాడి. కాబట్టి ఇక్కడ ప్రమాణం ఏమిటంటే పెద్దలు వాళ్ళు చెప్పినట్టు చేయాలి, శాస్త్రం చెప్పినట్టు చెప్ప చేయాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. భీష్ముడు శంతనుడికి తద్దినం పెడుతున్నాడండి, శంతను మహారాజు తండ్రికి తద్దినం పెడుతుంటే ఆ పిండ తీసుకోమన్నారు.
హ్మ్.
పిండ పెట్టే సమయానికి శంతను మహారాజు చెయ్య వచ్చింది, స్వయంగా తండ్రి చెయ్య పెట్టాడు.
అబ్బబ్బబ్బా! అంటే ఈయన భక్తి, ఆయన ఆయన నిష్టకు.
పురోహితులు చెప్పారు, దర్భల మీద పెట్టండి ఆ పిండాన్ని అని.
ఆ! ఆ!
భీష్ముడు తండ్రి చేతిలో పెట్టలా, దర్భల మీద పెట్టాడు. శంతనుడు మెచ్చుకున్నాడు, శాస్త్రం ప్రకారం చేసేవరా నాయన అని. కాబట్టి తస్మాత్ శాస్త్రం ప్రమాణం, శాస్త్ర ప్రమాణాన్ని మనం పాటించాలి. అంతేగాని అజ్ఞానంతో ఏదో చెప్పాడు మా నాన్న అట్లా చెప్పాడు ఇట్లా చెప్పాడు అని చెప్పి చేయటం అనేది చాలా తప్పు. అందువల్ల ఈ పితృకార్యాలు, విశిష్టమైనటువంటి పితృకార్యాల్ని మనం శాస్త్రాన్ని, శాస్త్రజ్ఞులైనటువంటి పెద్దలని అడిగి తెలుసుకుంటూ ఆచరించాలి. కానీ ఎక్కడా కూడా మనం ఈ రుణాలు తీర్చుకుని మనం సద్గతిని పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా పితృకార్యాలు చేయగలిగేంత పూర్తి చేయాలి. కేవలం కింది చూపే కాకుండా తరతరాలకి మనం సంపాదించి పారేద్దాము అని అనుకోవటం కాకుండా కాస్త పైచూపు కూడా పెట్టుకుని పితృదేవతలకి ఏం చేయాలి, పితృ పితామహ ప్రపితామహకి మూడు త్రివర్గానికి ఏం చేయాలి మనం ఆలోచించుకుని అవి పూర్తి చేయటం ద్వారా మన జీవితాన్ని సఫలం చేసుకోవాలి అని చెప్పి నేను కోరుతున్నాను.
హుహు. అదండి ఈ తరానికి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సినటువంటి విద్యుక్త ధర్మం కింది చూపు కాదు, పై చూపు. ఎన్ని బంగ్లాలు కట్టుకున్నాము, ఎంత డబ్బు పోగు చేసుకున్నాము, ఎన్ని ఆస్తులు మనం సంపాదించుకున్నామని కాదు, మన పితృదేవతల యొక్క కార్యాలను ఎలా నిర్వర్తిస్తున్నాము, ఎలా నిర్వర్తించాలి, శాస్త్రం ఏం చెబుతుంది అని చాలా సవివరంగా చెప్పారు. ఒకవేళ తండ్రి తనకు ఇష్టం లేదని వెళ్ళిపోయినా పైకెళ్ళి బాధపడతాడు. తండ్రి మాట కాదు, మనకు శాస్త్రం మాటే ముఖ్యము. అలా చెయ్యాలని చూపుతూ ఇవాళ కాశీ నగరంలో షణ్ణవతి శ్రాద్ధాలు తొంభై ఆరు శ్రాద్ధాలను ఆచరించి చూపి తన విద్యుత్ ధర్మాన్ని ఆచరించినటువంటి మహనీయులు, సదాచార సంపన్నులు అన్నదానం చిదంబర శాస్త్రి గారి మాట ఈనాటి తరానికి ప్రతి ఒక్కరికి ఆచరణీయం కావాలని, ఆచరిద్దామని కోరుతూ ధన్యవాదాలు గురుగారు.
శ్రాద్ధాలు నమస్కారం అండి.